అండి అందరు బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? భోజనాలు చేస్తారా? ముందుగా అయితే వంటలు అయిపోయినాయా? ఏం వండుకున్నారండి ఇవాళ అయితే? ఇవ్వండి, మేము ఏం వండేమన్నది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా జీడిపప్పుని ములక్కాడ కూర, పక్కన అయితే వేడి వేడిగా సాంబార్ అండి. ఇగండి ఇది వచ్చి వేడిగా వైట్ రైస్ ఒకటి మాట, పక్కన అయితే వేడి వేడిగా పప్పు టమాటా. ఇవాళ అయితే చాలా సింపుల్గా ఉండేవండి, ఎక్కువ అయితే ఏం వండలేదు. ఇంతకు మీ ఊర్లో వర్షాలు పడుతుందా? మా ఊర్లో అయితే చాలా ఎక్కువండి బాబు, అసలు ఆగలేదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పక్కనైతే ఇంకా వాన చప్పుడు, తర్వాత కప్పలు ఉంటాయి కదా, ఇంకా అవేమాట విపరీతంగా వాన మా ఊర్లో. ఇంక అదే తెలుస్తుంది కదండి మీకు కూడా వాయిస్లోని. అలా మాట మా ఊర్లో కూడా చాలా ఎక్కువ వాన ఉంది. ఇగోండి ఇదైతే మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికాడ వండారు ఆవపెట్టిన నిమ్మకాయ పులిహార, చాలా బాగుంది. ఇంతకీ ఆవపెట్టిన పులిహార మీకు ఇష్టమా? చాలా బాగుంటుంది కదా, నిమ్మకాయ పులిహార బాగుంటుంది, చింతపండుతో బాగుంటుంది, అలాగే మామిడి తురుముతో కూడా చాలా బాగుంటుంది కదా. ఇవాళ అయితే ఇలా సింపుల్గా వండేసాము.